హాయ్ అండి, welcome to Latha Rasam. Evening టైంలో ఇలా మంచి స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అందులో పిల్లలకు లాలీపాప్స్ అంటే చాలా ఇష్టం కదా. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దామా? బంగాళదుంపలు మంచిగా కడిగి కుక్కర్లో తీసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక స్పూను సాల్టు, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేశాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందాం. మూడు నాలుగు విజిల్స్ రావాలండి. చూడండి, బంగాళదుంపలు మెత్తగా ఉడికిపోయినాయి కదా. తొక్క తీసి ఇలాగా స్మాష్ చేసుకోవాలి. ఒక బౌల్లో తీసుకుని మొత్తం మంచిగా స్మాష్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, కట్ చేసుకున్న కొరియాండర్ మొత్తం ఒకసారి వేసేసుకోవాలి. చూడండి, కారము, ధనియాల పొడి, కొంచెం పసుపు, సాల్ట్ అండి. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. ఆల్రెడీ బంగాళదుంపలో వేసాం కాబట్టి కొంచెం తక్కువలో తీసుకోండి. జీరా పౌడర్ వేస్తున్నాను. వన్ స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి. నా దగ్గర ప్యాకెట్ ఉందండి, అందుకే ప్యాకెట్లో జీరా పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర పట్టుకున్నది ఉన్న రెడీమేడ్గా అది ఇంట్లో పట్టుకుంటున్నారుగా, అది వేసుకున్నా ఇబ్బంది లేదు. కాశ్మీర్ మిర్చి పౌడర్ అండి, కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ కానీ బాగుంటుంది. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక చిన్న కప్ అండి కార్న్ఫ్లోరు, ఒక చిన్న కప్పు బియ్యం పిండి అండి. ఇక్కడ నేను బ్రెడ్ పౌడర్ తీసుకున్నానండి, ఇంట్లోనే పట్టేసాను బ్రెడ్ పౌడరు. ఒక కప్పు మైనా వేసుకుంటే సరిపోతుందండి, నేను అందాజుగా వేసేసాను. ఒక టూ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మంచిగా కలుపుకోవాలండి, చాలా బాగుంటుంది ఈ స్నాక్స్. ఈవినింగ్ టైంలో అలా కూర్చొని ఏం పాలుపోక ఏం చేయాలో అర్థం కాకుంటే ఇలా చేయండి పిల్లలకి. వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టండి మాకు కావాలి అని అడుగుతూ ఉంటారు. ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మంచిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టాక మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి.
డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకున్నా కదా, ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము చిన్న కొంచెం చేతికి ఆయిల్ పూసుకోవాలండి, లేదంటే చేతికి అంటుకుంటుంది కదా ఆలు మిశ్రమం మొత్తము. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఓ పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ అంటుకో పూసుకోవటం వల్ల మనకు బాల్స్ అనేది మంచిగా రౌండ్ షేప్లో వచ్చేస్తాయండి. ఇలా మొత్తం చేసి పెట్టుకుందాము. చూడండి, నేను ఇలా బాల్స్ చేసి పెట్టేశాను. ఈలోపు మనకు ఆయిల్ కానీ హీట్ అయిపోయింది. బాల్స్ చేసుకున్నాం కదా ఆలు, ఇలా డీప్ ఫ్రై చేసేసుకుందాం. కడాయి పెద్దదైతే ఒకసారిగా వేసేసుకోవచ్చండి. కొంచెం చిన్న కడాయి అయితే రెండు సార్లు మూడు సార్లు అలా చేసుకోవచ్చు. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలండి. ఫుల్గా పెట్టేసామంటే పైన మాత్రము మంచిగా క్రిస్పీగా అవుతుంది, లోపల మంచి కుక్ అవ్వదు. మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి మంచిగా. చూడండి, మధ్య మధ్యలో అలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకు మంచి కలర్ వచ్చేసింది కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. ప్లేట్లో బటర్ పేపర్ వేసుకొని తీసుకోవాలండి. అంటే మనకు లాలీపాప్స్కి ఆయిల్ ఉంటుంది కదా, బటర్ పేపర్ మొత్తం పీల్చుకుంటుంది. ఇలా మిగతావి కానీ వేసుకొని చేసేసుకుందాము. మనకు ఆలూ లాలీపాప్స్ రెడీ అయిపోయినాయండి. ఇక్కడ నేను టూ పిక్ తీసుకున్నాను. టూ పిక్ తోటి లాలీపాప్ తయారు చేసేస్తాం. చూసేసారు కదా, చాలా సింపుల్గా లాలీపాప్ తయారు చేసుకున్నాం కదా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పిల్లలకి చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారండి. చూసేసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.